వినాయకుడికి గరిక అంటే ఇష్టం అని చెప్పేసి గరికతోనే వినాయకుడిని క్రియేట్ చేయడం, టెక్నాలజీని ఇలా కూడా యూజ్ చేసి అందరిని అట్రాక్ట్ చేయడం ఒక్క ఈ గుడికే సొంతం అనుకుంటా. ఎక్కడా లేని అద్భుతాలన్నీ కూడా ఈ ఆలయంలో ఉన్నాయి. ఎందుకో తెలుసా? అయితే వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఓకే, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to our channel Radhika Sri. ఈ రోజైతే నేను వరంగల్ కాజీపేటలో ఉన్న శ్వేతార్క గణపతి ఆలయానికి అయితే వచ్చాను. గణపతి నవరాత్రులు ఇక్కడ చాలా బాగా సెలబ్రేట్ చేస్తున్నారు. అంతేకాదు నేచర్ కి దగ్గరగా ఉండే విధంగా మట్టితో తయారు చేసిన గణపతిని అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. ఇది గుడి ఎంట్రన్స్ అన్నమాట. సో లోపలికైతే వెళ్ళిపోదాం ఇప్పుడు. ఎంట్రన్స్ ఎగ్జిట్ ఒకటే అండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇది గుడి వచ్చేసి చూడ్డానికి ముందు నుంచి వెళ్తే మనకు చిన్నగా అనిపిస్తుంది, కానీ లోపలికి వెళ్ళిన తర్వాత చాలా ఆలయాలు ఉంటాయి. అందుకే వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి అని చెప్తున్నాను. సో బీటెక్ పిల్లలైతే, ఇది IT వాళ్ళు, బీటెక్ వాళ్ళు, ఎలక్ట్రానిక్ డిపార్ట్మెంట్ వాళ్ళైతే ఒక 3 సెన్సార్స్ యూజ్ చేసి ఇలా ఎలిఫెంట్ అయితే క్రియేట్ చేశారు. చాలా బాగుంది. చాలా మంది దూరం నుంచి చూస్తే రియల్ ఎలిఫెంటే అనుకుంటారు. ఎందుకంటే అప్పుడప్పుడు మాడవీధులు అంటే రోడ్డు మీద చిన్న మన గల్లీలలో వీళ్ళు ఊరేగింపు చేసినప్పుడు ఒకసారి నేను చూశాను. దూరం నుంచి చూస్తే రియల్ ఎలిఫెంటా అనిపించింది. కింద కాళ్ళు చూస్తే తప్ప, ఆ గిరిక బండి చూస్తే తప్ప అర్థం కాదు, అంత బాగుంటుంది అన్నమాట. సో క్రియేటివిటీ క్రియేట్ చేసిన వాళ్ళకైతే నిజంగా చాలా సూపర్, వాళ్ళని అప్రిషియేట్ చేయకుండా ఉండలేము. సో ఇంకా ఇక్కడ గణపతిని ప్రతిష్ఠించారు కదా, అందరూ మట్టి గణపతిని అయితే తయారు చేస్తారు, కానీ మట్టిలో వినాయకుడిని తయారు చేసేటప్పుడే వడ్లు అంటే వరి గింజలు నాటి గ్రాస్ని అయితే క్రియేట్ చేయడం సూపర్. ఎందుకంటే ఇలా క్రియేట్ చేయడం అయితే నేను ఇది ఫస్ట్ టైం చూడడం, చాలా బాగుంది. అది కూడా పిల్లలందరికీ నచ్చే విధంగా మంచి, అంటే గరిక వినాయకుడు ఎంతో క్రియేటివిటీగా నేచర్కి దగ్గరగా ఉండేటట్లు ప్రతిష్ఠించారు కదా, ఇది చాలా బాగుందండి. ఇంకా ఈ గుడి ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వెలిసిన గణపతి దేవుడు స్వయంభూగా వెలిసిన. ఇప్పుడు మనం శ్వేతార్క గణపతి ఆలయంలోకి వెళ్లే ముందు ఆది గణపతిని అయితే పూజ చేసుకోవాలన్నమాట. ఇది ఎంట్రన్స్ లోనే ఈ ఆలయం అయితే ఉంటుంది. సో ఇక్కడ ఒక ప్రదర్శన చేసుకొని ఇక్కడ అర్చన చేయించుకొని, అర్చన అంటే అర్చన టికెట్స్ ఏమి ఉండయండి, ఫ్రీగానే అర్చన చేస్తారు. ఆది దేవుణ్ణి దర్శించుకున్న తర్వాత మనం మూల గర్భాలయం దగ్గరికైతే వెళ్దాం, అదే శ్వేతార్క గణపతి దేవుడి దగ్గరికైతే వెళ్దాం. సో ఈ స్టెప్స్ వైజ్ గా అయితే మనం పైకి ఎక్కాలి. 3 ఫ్లోర్స్ ఉంటుందండి మొత్తం టెంపుల్, ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకండి. సెకండ్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం మనం ఈ ట్రస్ట్ అంటే దేవాలయానికి సంబంధించిన పూజకు కానీ లేదంటే నిత్య అన్నదానానికి కానీ ఏమైనా డొనేట్ చేయాలనుకునే ఆఫీస్ అయితే పక్కనే ఉంది. ఆ ఆఫీస్ దాటిన తర్వాత మనకి పైకి వెళ్తే సెకండ్ ఫ్లోర్ లో మనకి గుడి అయితే ఉంటుంది, శ్వేతార్క గణపతి దేవాలయం అని. శ్వేతార్క గణపతి దేవాలయం అంటే సెకండ్ ఫ్లోర్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ స్వయంభూగా వెలిసిన శ్వేతార్క గణపతి దేవుడిని సేమ్ అదే షేప్ లో మళ్ళీ ఒక స్టోన్ అయితే ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగిందన్నమాట. ఇది భక్తుల దర్శనార్థం. స్వయంభూగా వెలిసినప్పుడు ఏ ఆకారంలో అయితే ఉన్నాడో అదే ఆకారంలో ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక్కడ దర్శించుకొని మనం కొబ్బరికాయలు ఏమన్నా కొట్టుకుంటే కొట్టుకొని మనం గర్భగుడి దగ్గరికి అయితే వెళ్ళొచ్చు అన్నమాట. ఈ గుడి ప్రత్యేకత తెలుసుకోవాలంటే ఐనవోలు శ్రీ అనంత శర్మ సిద్ధాంతి గారైతే 2002 సంవత్సరంలో నల్గొండ నుంచి స్వయంభూగా వెలిసిన వినాయకుడిని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. 2002లో చాలా చిన్న ఆలయంగా ఉన్న ఈ ఆలయం ఇప్పుడు 2008 నుంచి చాలా చుట్టూ కూడా చాలా ఆలయాలను ప్రతిష్ఠించుకుంటూ డెవలప్ చేస్తున్నారన్నమాట. ప్రస్తుతానికి ఆ శాస్త్రి గారు లేకపోయినా వాళ్ళ కుటుంబ సభ్యులైన వాళ్ళ కుమారులు ఈ ఆలయాన్ని చాలా డెవలప్ చేస్తున్నారు. అంతేకాదు, నిత్య అన్నదానం చేయడం అనేది చాలా గ్రేట్ అండి. ఎంతమంది భక్తులు వచ్చినా ఇన్ని పూజలు, ఇన్ని వ్రతాలు, ఇన్ని చేస్తూ కూడా నిత్య అన్నదానం పెట్టడం అనేది అంత చిన్న విషయం కాదు. ఇక్కడ పూజలు మాత్రం చాలా విశేషంగా ఉన్నాయి. ఎందుకంటే చుట్టూ ఉన్న ఉప ఆలయాలు మన వినాయకుడిని దర్శించుకున్న తర్వాత సాయిబాబా ఆలయం అండ్ వెంకటేశ్వర స్వామి ఆలయం, శివాలయం, ఇన్ని దేవాలయాలు ఉండేసరికి ప్రతిరోజు విశేషంగా పూజలు జరుగుతున్నాయి ఇక్కడ. నెక్స్ట్ ఇక్కడ మనం గర్భగుడి దగ్గర మీకు అన్ని విగ్రహాలు అయితే వన్ బై వన్ చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం థర్డ్ ఫ్లోర్కి వెళ్దాం. ఎందుకంటే కింద మొత్తం కూడా గణపతి మాలలు వేసుకున్న వాళ్ళు పూజలు అయితే జరుగుతున్నాయి. సో డిస్టర్బెన్స్ చేయడం ఎందుకని థర్డ్ ఫ్లోర్ చూడడానికి అయితే పైకి వచ్చేసాను. థర్డ్ ఫ్లోర్లో ఏముందంటే నవగ్రహాలు. మనం ఎక్కడైనా నవగ్రహాలు అన్ని గుళ్ళల్లో ఉంటాయి, కానీ సతీ సమేత నవగ్రహాలు మాత్రం ఈ ఒక్క గుళ్ళోనే చూశానండి. అది కూడా ప్రతి నవగ్రహానికి ఒక చిన్న గుడి కట్టి దాంట్లో పూజలు చేస్తూ ఆ నవగ్రహాల చుట్టూ కూడా మళ్ళీ దేవతామూర్తులు నరసింహస్వామి, ఆంజనేయ స్వామివి, వరాహమూర్తి స్వామి, కృష్ణుడు, చాలా మంది దేవతలను అయితే ఇక్కడ ప్రతిష్ఠించారు. అన్నపూర్ణ సమేత అమ్మవారు, ఎస్పెషల్లీ తులసి అమ్మవారు కూడా ఇక్కడైతే ఉన్నారు. ఈ థర్డ్ ఫ్లోర్ లో ఒక విశేషం ఏంటంటే ఇక్కడ నేను ఈ షూట్ చేస్తుంటే అక్కడ ఉన్న అయ్యగారు వాళ్ళ అబ్బాయి, చిన్న అబ్బాయి, ఆల్మోస్ట్ ఒక 6 ఇయర్స్ ఉంటాడేమో, కానీ ఎంత క్యూట్ గా మంచిగా పూజ చేస్తున్నాడు తెలుసా. మీకు ఆ క్లిప్ కూడా నేను యాడ్ చేశాను చూడండి. తను ఆ చిన్న వినాయకుడిని తీసుకొచ్చుకొని పూజకు సంబంధించిన పువ్వులు, నూనె, వత్తులు, అగ్గిపెట్టె అన్నీ తీసుకొచ్చుకొని ప్రశాంతంగా ధ్యానం చేస్తూ హోమం మంత్రాలు చదువుతూ పూజ చేసుకున్నాడు. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ వెంటనే వినాయకుడి దగ్గర ఉన్న పువ్వులు తను తీసుకొచ్చినవన్నీ సేమ్ అదే బ్యాగ్లో మళ్ళీ వేసుకొని నీట్గా ఒక దీపం ఒకటే అక్కడ పెట్టాడు, ఎందుకంటే అది కాలుతుంది కాబట్టి మిగతా అన్ని క్లీన్గా తీసుకెళ్ళి వెళ్ళిపోయాడు అన్నమాట. సో నేను గుడి గురించి అడిగినప్పుడు ఇది మా తాతయ్యనే కట్టించాడు, నాకు ఈ గుడికి నాకంటే మా మమ్మీ బాగా చెప్తుంది అని చెప్పేసి ఎల్లుండే. వాళ్ళ మమ్మీని తీసుకొస్తా అన్నాడు. నేను కాసేపు వెయిట్ చేశాను కానీ వాళ్ళు రాలేదు. సో కింద పూజ అవుతుందని చెప్పి నేను కిందికైతే మళ్ళీ రావడం జరిగింది. సెకండ్ ఫ్లోర్లో ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫ్లోర్లో గణపతి దేవాలయం చుట్టూ సంతాన లక్ష్మి నాగేంద్రుడు, శివాలయము, అన్నపూర్ణ సమేత గాయత్రీదేవి, సంతోషిమాత ఆలయం, భద్రకాళీశ్వరి అమ్మవారు వీళ్ళందరినీ ప్రతిష్ఠించి చాలా విశేషంగా పూజలు చేస్తున్నారు. అంతేకాదు గణపతి నవరాత్రులు మాత్రం ఇక్కడ చాలా బాగా జరుగుతాయంట. గణపతి మాలను కూడా వేసుకొని ఒక్కొక్కరు 21 రోజు, 41 రోజు ఎవరికి వీలైనంత వరకు వాళ్ళైతే ఈ మాలను మాల వేసుకుంటారంట. ఆ మాల వేసుకున్న వాళ్ళందరికీ వీళ్ళు భోజన సదుపాయాలు అయితే కల్పిస్తున్నారు. పూజలు, భోజనం అసలు నిజంగా చాలా బాగుందండి. ప్రతిరోజు నిత్య అన్నదానంతో పాటు సంకటహర చతుర్దశి అండ్ మంగళవారం రోజైతే విశేషంగా పూజలు జరుగుతాయి. ఎక్కడెక్కడి నుంచో వరంగల్, హన్మకొండ, కాజీపేటే కాకుండా ఇంకెక్కడెక్కడి నుంచో కూడా వస్తున్నారంట. దూరం నుంచి వచ్చే వాళ్ళకి వీళ్ళు సపరేట్గా మొబైల్ నెంబర్ మెన్షన్ చేసి మీకు ఇక్కడికి వచ్చి మీరు వచ్చే ముందు ఎంతమంది వస్తున్నారో కాల్ చేస్తే మీకు అన్న ప్రసాద సదుపాయం కూడా కల్పిస్తామని చెప్పి మెన్షన్ చేయడం అయితే నాకు మంచిగా అనిపించి ఉండే. అసలు ఎక్కడ ఉండదు కదా ఇట్లా. మనం ఈ గుడి కట్టించిన పూజారి వాళ్ళ ఫొటోస్ కూడా ఇక్కడైతే ఉన్నాయి, మీరు వీడియోలో చూడొచ్చు. ప్రతి దేవతామూర్తి అంటే గుడి చుట్టూ ఆలయాలు ఉన్నాయని చెప్పాను కదా, ఉప ఆలయాలని. ప్రతి దేవతామూర్తి దగ్గర అర్చన చేస్తున్నారు. మనం అడగకుండానే, ఎలాంటి టికెట్ లేకుండానే. మీరు ఒకవేళ నియర్ బై వరంగల్, హన్మకొండ, కాజీపేటలో ఉన్న వాళ్ళు ఇంకెవరైనా ఇక్కడికి రాకపోతే ఒక్కసారి విజిట్ చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే మేమందరం ఫ్యామిలీతో వచ్చాము. సో మా ఫ్రెండ్ అయితే అంటే దేవుడిని నమ్ముతుంది, బట్ కొంచెం షైగా ఫీల్ అయ్యేది. కానీ ఈసారి మాత్రం తనకి బాగా నచ్చిన గుడి, ఎందుకు నచ్చిందో తెలీదు, రీజన్ చెప్పలే కానీ 7:30, 6:30కి అట్లా మేము టెంపుల్లోకి వస్తే 9:30 వరకు కూడా ఇక్కడే ఉందాం, ఈ భజన బాగుంది, ఈ పూజ బాగుంది, ఇది ఇక్కడ నాకు నచ్చింది అని చెప్పేసి తనతో పాటు మా అందరినీ కూడా కూర్చోబెట్టడం నాకు మాత్రం చాలా విచిత్రంగా అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు నాతో వస్తుంది, బట్ ఇంతగనం మొక్కడం నేను ఎప్పుడు చూడలేదు. అది నాకు ఒక అద్భుతంలానే అనిపించింది అనుకోండి. ఎందుకు చెప్తున్నాను అంటే ఇక్కడ ఏదో తెలియని వైబ్రేషన్ అయితే ఉంది. మనకి తెలియకుండానే అక్కడ ఉండిపోతున్నాం అంతే. మేము వెళ్ళినప్పుడు భజన, సంకీర్తనలు, నృత్యాలు, శాస్త్రీయ నృత్యాలు జరిగాయి. భజన అయితే ఎన్ని రకాల హారతులు అంటే నేను పేర్లు నాకు పలకడం రాదు, నేనంటే వాళ్ళు సంస్కృతంలో చెప్తారు కాబట్టి నేను చెప్పలేకపోతున్నాను, మిస్టేక్స్ అయితే బాగుండదని చెప్పేసి. అఖండ హారతి అని, నాగజ్యోతి హారతి అని ప్రతి హారతి గురించి చెప్పుకుంటూ పూజలు చేయడం, భజన చేయడం. పొద్దున ఉదయం 5 గంటల నుంచి స్టార్ట్ చేస్తే నైట్ 9:30, 10 గంటల వరకు కూడా ఇక్కడ జరుగుతాయంట.
అంతేకాదు ఇక్కడ భక్తులు స్వచ్ఛందంగా అన్నదాన సేవలోనైతేంది, మిగతా పూజ గుడికి సంబంధించిన సేవలలో కూడా పాల్గొనడం అయితే చాలా బాగుంది. ఎవరో వేరే దగ్గర నుంచి వేరే ఊరు నుంచి ఇక్కడికి వచ్చి సంకీర్తనలు చేసిన వాళ్ళకి వాళ్ళు సన్మానం చేయడం జరిగింది. అండ్ ఈ గుడికి సంబంధించిన ట్రస్ట్ ఉంటుంది కదా, వాళ్ళు ఏమైనా డొనేట్ చేయడం కానీ ఫండ్స్ కానీ ఇచ్చిన వాళ్ళని ఇలా ఊరేగింపుగా అంటే గుడి చుట్టూ ప్రదక్షిణ చేపిస్తూ అండ్ గౌరవంగా వాళ్ళకి సన్మానించడం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే డొనేటర్స్ కూడా ఒక సామంతులు అని చెప్పేసి కూర్చోబెట్టి వాళ్ళకి తగ్గట్టుగా గౌరవ మర్యాదలు ఇవ్వడం అనేది నేను ఎక్కడా చూడలేదు. నాకు అట్లాంటి కొన్ని డిఫరెంట్ అన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకున్నాను, అందుకే చూపిస్తున్నాను అన్నమాట. నాకు తెలియని ఇంకేమైనా విశేషాలు ఇక్కడికి మీరు వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి, నలుగురికి తెలుస్తుంది. ఎందుకంటే మేము వెళ్ళింది ఫస్ట్ టైమే కాబట్టి మాతో వచ్చిన ఆమె క్లియర్గా మాతో చెప్తూ లేదు ఇక్కడ అన్నం ప్రసాద్ తీసుకొని వెళ్ళాలి అని చెప్పి మాతో పాటు 9:30 దాకా తను మాతోనే ఉండి ఆ గుడి గురించి అన్నీ చెప్తూ ఉందన్నమాట. సో ఇక్కడ రామాయణం భాగవతం గురించి కొద్దిసేపు అయితే సంకీర్తనలు చేశారు. తర్వాత చిన్న పిల్లలైతే ఎంత బాగా క్లాసికల్ డాన్స్ చేశారంటే చాలా బాగా చేసిండే. నాకు బాగా నచ్చింది ఏంటంటే ఎవ్వరు చెక్కకుండా స్వయంగా ఒక చెట్టు నుంచి గణనాథుడు అన్ని అవయవ ఆకారంతో ఉద్భవించడం అనేది స్వయంభూగా అది నిజంగా నాకు వండర్ అనిపించింది. అది కూడా దంతాలున్నట్టు, కళ్ళున్నట్టు, మూషికము, ఇక్కడ జరిగే పూజలు, భజనలు అన్నీ ఒకలాగా అసలు మనం ఇక్కడికి వస్తే అట్రాక్ట్ అయ్యేలాగా ఉన్నాయండి. ఇంకొకటి గర్భగుడిలో ఉన్న వినాయకుడికి 2008లో వెండితో పూత పోయించినట్టుగా చేయించారంట. అప్పటి నుంచి చుట్టూ ఉప ఆలయాలు కట్టించుకుంటూ ఇక్కడ ఒక గోశాల కూడా ఉందండి. వీడియో లెంత్ అవుతుందని చెప్పి నేను తీయలేదు. 9:30 వరకు కూడా ఇక్కడ పూజలు అయితే జరిగాయి. తర్వాత అందరికీ ప్రసాదాలు, తీర్థ ప్రసాదాలు, హారతులు వెనుక కూర్చున్న వాళ్ళందరికీ కూడా తీసుకొచ్చి ఇవ్వడము. ఆ తర్వాత వచ్చిన వాళ్ళందరినీ అన్న ప్రసాదానికి తీసుకెళ్ళడం దశ నిజంగా చాలా బాగుంది. ఎందుకంటే రోజు నిత్య అన్నదానం అనేది అంత ఈజీ కాదు. ఒక ఫ్యామిలీ వాళ్ళే లీడ్ చేసి ఇంత మెయింటెనెన్స్ చేయడం అనేది చాలా గ్రేట్.
ఈ నాగహారతిని దర్శించుకోవడం వల్ల కాలసర్ప దోషములు తొలగి నవగ్రహములలో రాహుకేతువుల యొక్క దోషములు తొలగును. ఏ ఏ దోషములున్నా ఈ నక్షత్ర హారతిని దర్శించడం వల్ల ఆయా దోష పరిహారము కలుగుతుంది.
హోప్ ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నా. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన మీ అందరికీ చాలా చాలా thanks.